రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానరసేన మాట్లాడుతున్నాను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానర్సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కాని తీస్తే అంటే అతను ఏమో అమ్మాయి కానీ తీస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులం కించపరచడం అది చిరంజీవి గారు బాబాగారు బాగున్నారా అండి ఏది సరే అండి వాళ్ళు ఏదో తప్పేసి అని మీరు అట్లనే చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు అండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాం చిరంజీవి గారు చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా చేసి ఎన్ని సంవత్సరాల కితండి మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏమి ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు రిపీట్ చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న అంటే మాకు ఆయన ఇష్టం సార్ ఏం చేసిన తప్పు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమా గురించి నేనేండి సమాజాన్ని కించపరచే విధంగా చేస్తున్నారని అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాము అమ్మాయి కనిపిస్తుందని చూస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు ఆయన అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వ్యవధిని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు అంటే సమాజానికి ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసి అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసిరు కదా మీరు స్క్రిప్ట్ కావడానికి హిందువులను కించపరచుకుంటా గుడిలో ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా అమ్మవారి చూస్తాం కాదని అంటలేను కానీ మీరు స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుచు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ కి మాట్లాడుతున్నా ఇది పాయింట్ సుధీర్ గారు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏంటండి రెడ్డి గారు ఏంటండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గా అని నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చేయాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము అస్కిట్టు చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది కరెక్ట్ ఏమో అండ్ అమ్మాయిని మనం అమ్మవారు ఏం జరిగిందని నాకు తెలియదు ఒక నిమిషం నేను నిమిషం నాకు నాకు ఆ పడ అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరి హిందువులను కించపడచ్చు స్క్రిప్ట్లు చేయడము హిందువుల పైన ఏమండి మీరు యాజ్ ఎ హిందూగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరు ఇట్లా మీరు ఎట్లా మాట్లాడుతున్నారండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారి మీద మర్యాదతోని మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం మేము చేసింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి చెప్పండి మళ్ళీ తప్పేముందా చెప్పరా అట్లా మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము మీరు నంబర్ నాది ఏడు నుంచి తీసుకున్నారో అక్కడ నుంచి నాకు సుధీర్కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాం మాట్లాడాలండి మా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవిగారు లేదు రవి గారు రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందు కాదయితే అంటే ఇచ్చపడో పోస్టులు పెడతాము మాకు ఓరన్న తీసుకునే ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు ఏం పోస్ట్ మీరు మాట్లాడితే అండి మీరు చేయడమే తప్ప మీరు చిరంజీవి గారు చేసారంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు రవి గారు ఒక అంశం ఉన్నది ఇంకా సినిమాలు చూసుకుంటా కూర్చోమండి మాకేం లేదు